అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మన సద్దుల బతుకమ్మకు సత్తులు ఎట్లా చేసుడో మీకు చూపెడతా. ఎంత బెల్లం కలపాలి, కొన్నిటికి బెల్లం కలపాలి, కొన్నిటికి చక్కెర కలపాలి, ఏవి ఎట్లా చేస్తారు అనేది మీకు నేను చూపెట్టుకుంటా చేస్తా. అయితే ఇప్పుడు మన బతుకమ్మ పండుగకు మేమైతే సత్తులు అంటాం. వీటిని సద్దుల బతుకమ్మకు చేసేటి సత్తులు, సత్తు పిండులు అంటాం మేము మా తెలంగాణ సైడ్ అయితే. ఈ బతుకమ్మ పండుగ వచ్చిందంటేనే మనం హడావుడి, మస్తు బిజీ, తీరది క్షణం తీరది, క్షణం నిజంగా క్షణం తీరది. ఎందుకంటే ఇక పిల్లలు వస్తారని. వినాయక చవితి ముందు సందే మనకు ఆరాటం. ఇల్లు దులుపుకుంటాం, ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం, గణపతిని పెట్టుకుంటాం, గణపతి పండుగ అట్లా అయిపోతుంది. కాగానే ఇక మళ్ళగా బొడ్డెమ్మని ఎత్తారు. పితృపక్షాలు స్టార్ట్ అవుతాయి. పున్నం పోయినాక స్టార్ట్ అయితే ఆ పితృపక్షాలలోనే బొడ్డెమ్మని ఎత్తారు. బొడ్డెమ్మను 9 రోజులు ఆడతారు. ఇక పితృపక్షాలు అంటే మీకు కొంతమందికి వేరే సైడ్ వాళ్ళకు పోతీరు, మా తెలంగాణ సైడ్ అయితే మేము పితృపక్షాలు అంటాం. ఈ పెత్రామాస అనేది సద్దుల బతుకమ్మ ముందు వచ్చే పెత్రామాస ముందు మేము కొంతమంది పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటాం. మన తాతల ముత్తాతలకు, అత్తలకు, మామలకు, ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళకు మన పిల్లలు ఉన్నోళ్ళు ఇస్తారు, బియ్యం ఇస్తారు. కొంతమంది అమాస నాడు కూడా ఇస్తారు. ఆడికి లాస్ట్ అన్నట్టుగా, ఆడికి లాస్ట్ ఆ రోజు మనం ఇది ఆడుకుంటాం, సద్దుల ఎంగిలిపూల బతుకమ్మ ఆడుకుంటాం. ఎంగిలిపూల బతుకమ్మ స్టార్ట్ అయింది అని అంటే ఇక సద్దుల దాకా రోజు ఆడుకుంటాం. బొడ్డెమ్మను కూడా రోజు ఆడుకుంటారు, మట్టితో చేసి రోజు ఆడుకుంటారు. 9 రోజులు ఆడుకొని 9 రోజుల నాడు బాయిలు ఎత్తారు. మేము చిన్నప్పుడు అట్లా చేసేది, ఇప్పుడు కూడా కొంతమంది చేస్తాను మా సైడ్ అయితే. అది 9 రోజులు ఆడినాక మళ్ళీ ఎంగిలి పూల బతుకమ్మ సద్దుల దాకా 9 రోజులు ఆడతారు. అదైనాక లాస్ట్ బతుకమ్మ సద్దుల బతుకమ్మ. ఇక ఏదన్నా మనం పిండి వంటలు చేయాలని అంటే ఇక ఈ అమాస వేయినాక స్టార్ట్ చేస్తాం. పిండి వంటలైనా సత్తులైనా పిల్లలు వస్తారని ఇక ముందే చేసి పెట్టుకుంటాం. మళ్ళీ ఎక్కువ రోజులు ఉండరు కదా, వచ్చిన 4 రోజులు తింటారని ముందే చేస్తాం. మా తెలంగాణ సైడు బతుకమ్మ వాయినం కొంచెం పోయే వంతన ఉంటుంది, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. వంతనున్న వాళ్ళు అయితే కొత్త కోడలకు bathukamma వైనం తీసుకుపోతారు. అది ఎప్పుడు సంవత్సరం లోపు. చిన్న బతుకమ్మ అత్తగారింటి కాడ ఆడుకొని పెద్ద బతుకమ్మకు తల్లిగారింటికి పోతుంది. అప్పుడు అత్తగారులు ఇట్లా నేను చూపించినట్టు సత్తులు 5 తీర్ల చేసుకొని కొత్త బట్టలు, గాజులు, పువ్వులు, మన కోలలు, ఈ బతుకమ్మ కైద పూల బతుకమ్మ పట్టుకొని 5గురు పోయి పిల్లకి చేతిలో పెట్టి చీర కట్టించి బతుకమ్మ ఆడిపిచ్చి భోజనం చేసి వస్తారు. అది వంతనున్నోళ్ళు. అది అట్లా జరుగుతుంది. ఇక బతుకమ్మ పండుగ వచ్చిందంటేనే మస్తు బిజీ, మస్తు సంబురం, మస్తు సంతోషం. అందులో ఇక ఎక్కడెక్కడ ఉన్నోళ్ళ మన బిడ్డలైనా కొడుకులైనా మన ఇంటికి వస్తారు. ఇంటి నిండా మంది సందడి. వచ్చినాక పిల్లలు సెలవులు ఉండి 4 రోజుల ముందు వస్తారు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ కాగానే పోతారు కదా, ఆ ఉన్న 4 రోజులు తినాలని వాళ్ళకి ఏమేం కావాలన్నీ అన్ని చేసి పెడతాం. ఇప్పుడు ఈ 5 రకాల సత్తులు నేను చూపిస్తా మీకు. ఇంట్లోకి వెళ్ళి 5 పట్టుకొని మంచిగా మీరు తలస్నానం చేసి నాన్ వెజ్ తినకుండా పొయ్యి కడుక్కొని వేయించుకొని ఈ 5 వేయించుకొని ఎవిటికవి పక్కకు పెట్టి ఎంగిల్ చేయకముందు అండ్లది గింత, అండ్లది గింత, అండ్లది గింత, అండ్ల గింత తీసి ఓ డబ్బాలో పెట్టుకొని దేవుని రూమ్లో పెట్టుకోరు.
ఆ రోజుకు దేవునికి మనం గౌరమ్మకు పెట్టచ్చు. అయితే కొంతమంది 9 రకాలని పెట్టుకుంటారు, కొంతమంది 5 రకాలని పెట్టుకుంటారు. మనం లెక్క ప్రకారం దేవునికి గౌరమ్మకు మా పెద్దల దగ్గర నేను నాటి నుంచి చూసింది ఇప్పటి వరకు నేను నడిచేది మనకు చేతనైనంత మందం 5 తీర్ల లెక్క. వెనుకట మొక్కలు వండేది, పెసాలు వండేది, నువ్వులు పల్లీలు పండుతాయి. అందులోకెళ్ళి ఏదో ఓ రకం తీసుకొని ఓ 3 తీర్ల పెట్టి ఇంత పెరుగన్నం పెట్టి ఇంత మన చింతపలకాయ పెట్టి భగవంత శంకర దండం అని పెట్టి ఊకుందురట గౌరమ్మ కాడ. 5 తీర్లు అయినాయి, కొబ్బరికాయ కొట్టుకుంటారు. ఇక ఇప్పుడు ఇగో నేను చేసే సత్తులు మీకు చూపెట్టేటి ఇవి. ఇగో మక్కలు, పెసాళ్ళు, బియ్యం, పల్లీలు, నువ్వులు ఎవి ఎంతెంత తీసుకున్నా అన్నది మీకు చెప్తా. అన్నీ ఒక్కొక్క రైస్ కుక్కర్ పావు తీసుకున్నా ఇవన్నీ. ఇక వీటికి ఏ వీటికి బెల్లం కలుపుతా, ఏ వీటికి చక్కెర కలుపుతా అనేది మీకు పట్టేటప్పుడు చెప్తా. ఇగో రెండు పొయ్యిల మీద 2 ముక్కులు పెట్టిన అన్నీ మీరు సిమ్ముకే వేయించుకోవాలి. దీంట్లో మక్కలు పోసినా ఇగో దీంట్లో పెసాలు పోసినా తొందరగా అవుతుందని. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ దినుసులన్నీ మరి కడిగి ఉల్లార పోసుడా మరి ఏంటిదని మీకు డౌట్ వస్తుంది. కడిగి ఉల్లార పోయకుండా మానే వెనక నుంచి గిట్లనే చేస్తురు, గిట్లనే చూపెడతాను మీకు. మీకు ఇష్టమైతే ఒక 10 రోజుల ముందే మంచిగా కడిగి ఉల్లార పోసుకుంటే పోసుకోండి. మీకు ఇంకొకటి చెప్తా నేను, మీకు అట్లా కడుగుడు వీలు కాదన్న వాళ్ళు బట్టలు పోసి గిట్ల గిట్ల తూడుర్రి వినండి. ఒక మంచి క్లాత్లో తీసుకొని అన్ని దినుసులన్నీ గిట్ల తుడుచుకుంటే అయిపోతుంది. ఇక ఇవన్నీ మనం టేస్ట్ చేయం కాబట్టి కలరు మంచిగా ఈ మక్కలైనా పటపట పేలాల లెక్క అక్కడొకటి అక్కడొకటి బుగ్గలు అవుతాయి. ఇవి కొన్ని కొన్ని మక్కలు అయితలేవు, కొన్ని మక్కలేమో అవుతాయి. అది కూడా గుర్తుపెట్టుకోరు, ఎందుకు మాకు బుగ్గలు రాలేదు అని అనుకునేరు. మొత్తానికైతే మనకు ఏగాలి, మంచిగా ఏగాలి, కలర్ మారాలి, వాసన రావాలి. ఇప్పుడు ఈ పెసాలు వేయించుతా అంటే మంచిగా పెసాలు వేయించిన వాసన, కమ్మటి వాసన వస్తుంది ఏదైనా. ఇప్పుడు ఉన్న ఈ పల్లీలైనా ఇగో ఇవి చూపిస్తా మీకు. ఈ పల్లీలు, నువ్వులు, ఈ బియ్యం అన్ని సిమ్ములో పెట్టి వేయించుతా. వేయించుడంతా అయినాక నేను మీకు చూపెడతా ఎట్లా వేయించినా అన్నది చూడుండ్రి. అన్ని మక్కలు, ఇక పెసాలు, నువ్వులు, పల్లీలు అన్ని వేయించిన. ఇక పల్లీలు వేయించి పక్కలు చేసి పొట్టు పోయే కాడికి పొట్టు తీసేసిన. ఇక బియ్యం గీ తీరుగా వేయించుకోవాలి. ఇక నువ్వులు, ఇక మీకు తెలుసు కదా, నువ్వులు గిట్ల వేయించుకోవాలి. ఇక పెసాలు గిట్ల గిట్ల కలర్ రావాలి. ఇక మక్కలు, ఇది బెల్లం, ఇక ఇది చక్కెర. మీకు చూపిస్తా కొలతలతోనట్టుగా ఏదెంత వేయాలన్నది. ఇప్పుడు మిక్సీ పడతా. ఫస్ట్ చక్కెర వేసేటివి పడతా, పెసాలు పడతాను.
ఇగో ఇట్లా పట్టిన చూడుర్రి, సున్నుండలకు మీరు పిండి పడతారు కదా గట్లనే. ఇగో ఇది మనకు పైన మిక్సీ మీద జాడి మీద వచ్చింది. ఇలా పోతాన్న. చక్కెర చూపిస్తా మీకు ఎంత పోయానో. ఇప్పుడు ఈ డబ్బెడు నిండా పెసాలు తీసుకున్నా. ఇగో చక్కెర ఎంత పోతానో చూడుర్రి. ఒక డబ్బెడు పెసాలు తీసుకున్నా. ఇగో ఒక డబ్బెడు చక్కెర ఎత్తాన్న. ఇక ఇప్పుడు ఇది నేను పౌడర్ చేస్తా. మిక్సీ పట్టినాక అలా పోసేటప్పుడు మీకు చూపెడతా. ఇగో చక్కెర పట్టిన దీంట్లో కలుపుతాను. దీనికి తీపి ఎక్కువ అవుతుందేమో అని అనుకోకుండ్రి, ఏం కాదు, సరిపోతుంది, కరెక్ట్ సరిపోతుంది. ఇంకా ఇది కలగలిపిన. ఇక ఇప్పుడు నేను బియ్యపుది పడతా. ఇక నేను బియ్యపుది పట్టినాక మీకు చూపెడతా. ఇగో బియ్యం పట్టిన, ఇక ఇప్పుడు ఇట్లా పట్టిన. ఇగో చూడు మెత్తగా ఇట్లనే ఉంటుంది మనం విసిరినట్టు. మన మిక్సీలో మన గిరిన్లా పట్టుకొచ్చినట్టు మెత్తగా గంధమోలు ఉండదు. ఇట్లుంటేనే మంచిగా రుచి ఉంటుంది. పళ్ళు కింద పడి మరీ పళ్ళకు అతకపోతే మంచిగా ఉండదు. ఇప్పుడు చక్కెర పోతానా చూడుండ్రి. బియ్యము సత్తు కాబట్టి మనకు దీనికి ఎక్కువ చక్కెర పట్టదు. ఒక డబ్బెడు బియ్యం తీసుకున్నా, సగం డబ్బెడు చక్కెర తీసుకుంటాను. ఈ చక్కెర పట్టి అందులో నేను పిండిలో పోసేటప్పుడు మీకు చూపెడతాను. ఇగో చక్కెర పట్టిన కలుపుతానా బియ్య పిండిలా. ఇది కలగలుపుతా, తర్వాత మీకు నెయ్యి కలిపేటప్పుడు చూపెడతా. ఇప్పుడు నువ్వులు పడతానా, నువ్వులు కూడా ఒక డబ్బెడు. ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయండి. పల్లీలదైనా నువ్వులదైనా ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయాలి. ఇగో చూడుండ్రి ఎట్లా పట్టినో. ఇప్పుడు బెల్లం ఎంత ఎత్తానో చూపెడతా మీకు. చూడుండ్రి, ఒక డబ్బెడు నువ్వులు తీసుకున్నా. ఇవి ఇగో ఈ తీరుగున్నాయి, మరి తుక్కు తుక్కు కాలేదు. సగం డబ్బెడు మీరు గుర్తు పెట్టుకోండి, ఒక డబ్బా నువ్వులకు సగం డబ్బెడు బెల్లం. రెండు డబ్బాల నువ్వులు అయితే ఒక డబ్బెడు బెల్లం గుర్తు పెట్టుకోర్రి. ఇగో ఇప్పుడు నేను ఇందులో బెల్లం వేసి పడతాను. సరే, ఇప్పుడు మిక్సీ పడతాను. ఈ మిక్సీ పట్టుడు కూడా చూడుంది, ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయాలి. ఒక్కటేసారి బర్రన దింపకుండ్రి, ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయర్రి. అవగట్లా ఒకసారి ఎగురుతుంది, భయపడకుర్రి, కదిలినట్టు అవుతుంది. ఇగో చూడుండ్రి కలగలిసింది, ఏడ బెల్లం లేదు. ఈ తీపి కరెక్ట్ సరిపోతుంది. నేను ఇప్పుడు వేరే గిన్నెలో పెడతానా. ఇగో ఇప్పుడు పల్లీలు పడతానా. పల్లీలు కూడా ఇగో ఈ డబ్బెడు పల్లీలు పడతానా. సేమ్ నువ్వులు పట్టినట్టే పల్లీలు కూడా ఆన్ చేసుకుంటే ఆఫ్ చేయర్రి. ఇగో చూడుండ్రి, కొద్దిగా రవ్వ రవ్వ ఉన్నది, ముద్దకు రావద్దు. ఇప్పుడు మళ్ళీ బెల్లం వేసినాక ఇది కూడా కలగలిసి కొంచెం మెదిగినట్టు అవుతుంది. ఇప్పుడు బెల్లం ఎంత వేయాలనో చూపెడతా చూడుండ్రి. ఇది కూడా సగమే. పల్లీలకైనా నువ్వులకైనా ఒక డబ్బెడు పల్లీలైనా నువ్వులైనా తీసుకోవాలి, సగం డబ్బెడు బెల్లం. ఇక ఇప్పుడు నేను మిక్సీ పడతా.
సేమ్ ఇప్పుడు నువ్వుల పిండి ఎట్లా పట్టినో ఇది కూడా గంతే, ఆన్ చేసుకుంటే ఆఫ్ చేయండి. ఇక నేను ఇది పట్టినాక మీకు నేను చూపిస్తా మొత్తం అయినాక. ఇక గిట్ల అయింది. ఇప్పుడు ఇది గిన్నెలు ఎత్తా. ఇప్పుడు మక్కలు పడతాను. మక్కలు కొద్దిగా లేటే అవుతుంది. మీరు ఇంకా చిన్న జాడి గింత జాడి జల్లి అవుతుందంటే దానికే పట్టుకోండి. నాకు అది కొంచెం తక్కువ పడతాయి అందులో గింజలని. మక్కలు పట్టిన ఇక సేమ్ మన బియ్య పిండి వచ్చినట్టే వచ్చింది. మరి గంధమూల కాదు, ఇక మనకు కొంచెం రవ్వ రవ్వ మన సున్నుండలకు లెక్కనే గిట్లా మెత్తగా గంధమూల ఉండద్దు, పొట్టు వేర. సరే మరి ఇలా బెల్లం ఎంత ఎత్తానో చూడుండ్రి. ఇక మక్కలు ఒక డబ్బెడు, బెల్లం ఒక డబ్బెడు. దీనికి మాత్రం మక్కలకు మాత్రం సమానం తీసుకోవాలి. ఇక ఒత్తిన చూడుండ్రి. పెసాలకు కూడా మీకు అట్లనే చెప్పిన. చక్కెర కొన్ని కొన్ని ఇట్లా మనకు ఇప్పుడు పల్లీలు ఉన్నాయి, తీపి శాతం ఉంటుంది కొద్దిగా. బియ్యం ఉన్నది, అది కూడా కొంచెం తీపి శాతం ఉంటుంది. అట్లాంటి వాటికి తక్కువ పడతాయి, చూసుకొని కలుపుకోవాలి మనం. ఇప్పుడు మక్క పిండి పడతానా బెల్లం వేసి, ఇది కూడా ఆన్ చేసుకుంటే ఆఫ్ చేయరు. మొత్తం అయినాక మీకు నేను చూపిస్తా. మక్క సత్తు గిట్లయింది. అన్నిటి లెక్క ఇది పొడి పొడి కాదు, మెత్తగానే ఉంటుంది. నాడైతే ఇంకా మేము ఏం చేస్తుంది తెలుసా, ఇట్లా మీ గిరిలా కదా పట్టించుకొచ్చి బాగా పట్టించుకుందరు, దీపావళి దాకా తిందు. పట్టించుకొచ్చి మన బియ్యపిండి పట్టించినట్టే పట్టించుకొచ్చి ఓ 2-3 కిలోలు పట్టించుకొత్తరు. ఇంత ఇంత పిండి తీసుకొని బెల్లము మన ఒకటి బేసనో తాంబూలమో ఏదో అందులో వేసి కరిగిచ్చి ఈ పిండి అందులో పోసి ముద్దలు పిసుకునేది. ఇక లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, బెల్లం వేసి రోట్లు వేసి ఇట్లా దంచేటోళ్ళు ముద్దలు కట్టడానికి. మన పొడి పొడిగా నీళ్ళ పదన తాకితే ఆగది, నీళ్ళ పదన తాకద్దంటే రోట్లు వేసి దంచుకునేటోళ్ళు అంతే. ఇక అప్పటికప్పుడు తినాలంటే నీళ్ళలో కరిగించుకొని ఓ 2-3 రోజులు పక్కకు ఉండాలంటే గిట్లా రోట్లు వేసి దంచేటోళ్ళు. ఇది మక్క సత్తు. మీకు అన్ని సత్తులు ఏంచుడు పట్టుడు చూపించిన. అయితే ఇప్పుడు నెయ్యి కలుపుతాను. కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు, ఇది బియ్యపు సత్తు. ఇట్లా కలుపుకోరి. ఇంకా ఉంటే మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా కలుపుకోరు, నేను దీనికి తగ్గట్టు కలిపిన. ఇక నెయ్యి పోతాను, చూసి కలుపుకోండి. కొంచెం మరి ముద్ద ముద్ద ఉండద్దు, అట్లాని పొడి పొడి ఉండద్దు, కలగలవాలి మంచిగా. తింటా అంటే మనకు నెయ్యి రుచి రావాలి. తడి చేయి పెట్టకుంటే అయిపోయాయి, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇక నెయ్యి పోసినాక ఇట్లా ముద్ద ముద్ద అయింది, పొడి పొడి ఉన్నది ముద్ద ముద్ద అయింది, చాలు సరిపోతుంది. ఇక అక్కడక్కడ మనకి జీడిపప్పు బాదం పప్పు పలుకులు తాకితే కమ్మ ఉంటుంది. ఇప్పుడు గిన్నెకి ఎత్తుతా. ఇగో చూడండి పెసరది ఇది.
ఇప్పుడు పెసరిది కలుపుతాను. మీరు ఇప్పుడు ఎంత మిక్సీ పట్టుకున్నా గిట్లనే కలిపి పెట్టుకోండి. ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు తినచ్చు. ఇంకా మంచిగా బాగా నెయ్యి ఉంటే ఇట్లా ముద్దలు కూడా సున్నుండల లెక్క కట్టి పెట్టుకోవచ్చు. దీనికి నెయ్యి ఎక్కువనే పడుతుంది. ఇక ఇంత పోసిన. మీకు దీని ప్లేస్లో బెల్లం కలుపుకోవాలనుకుంటే కూడా కలుపుకోండి, గింతే కొలతలు. ఇక నెయ్యి కూడా సున్నుండల లెక్క ఎక్కువ బాగా నెయ్యి ఉంటే ఎక్కువ పోసుకొని ఇట్లా ముద్దలు చేసుకొని కూడా ఉంచుకోవచ్చు మీరు, పిల్లలకి ఇవ్వడానికైనా మీరు తినడానికైనా. ఇక ముద్ద కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పొడి పొడే ఉంచుతాను, వీళ్ళు గిన్నెలో పెట్టుకొని చెంచాతో తింటారు. ఇక ఇది అయిపోయింది. ఇగో చూసిర్రు కదా 5 రకాల సత్తులు. ఇవి మన సద్దుల బతుకమ్మకైతే కాదు, వీడియో కోసమే చేసిన. మీరు రానోళ్ళు ఉంటే ఎవరైనా నేర్చుకుంటారని నేను ముందుగా చేసి చూపెడతాను. 9 రకాలు చేస్తాను కదా, మాకు 9 రకాలు చేసుకోవాలని ఉన్నది అని మీరు అనుకుంటే నేను ఒకటి చెప్తా. గోధుమలు తీసుకోండి, మినపప్పు తీసుకోండి, ఇంకొకటి పుట్నాలు తీసుకోండి, ఇంకొకటి కొబ్బరి తీసుకోండి. 4 అయినాయి కదా, 4 ఇవి 5, 9 అవుతాయి. ఇక మరి మీకు నేను చేసిన సత్తులు నచ్చినట్టయితే చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి. ఇవన్నీ ఇట్లా చేసుకున్నామని ఇంకోళ్ళకు ఇంకోళ్ళకు షేర్ చేసుకోండి. మీరు రానోళ్ళకుంటే మీరే నేర్పియండి. పాపం నేను మీకు నేర్పిస్తా, మీరు ఇంకోళ్ళకు నేర్పియండి.